నుంచి చెప్తున్నా, అట్టర్ ఫ్లాప్ బిగ్ బాస్ అయితే. స్టార్టింగ్ టూ వీక్సే అది ఎఫెక్ట్ కొట్టింది. అది two weeks starting first two weeks effect. Commoners అని పోయి కొంచెం ఓవర్గా రియాక్ట్ అవ్వడం.
అవతలకి వెళ్ళరా, అవతల స్పేస్
అగ్ని పరీక్షలో టెస్ట్ ఎందుకు పెట్టారంటే అందు ఎవరికి అధైర్యం పడకుండా ధైర్యంగా మాట్లాడాలి అనే దాన్ని టెస్ట్ పెట్టారు.
చేయట్లేదా?
అలా అని సెలబ్రిటీని మరీ రెస్పెక్ట్ ఇవ్వకుండా మరీ ఘోరంగా ఆడారు. అది అక్కడ అక్కడి నుంచి నెగిటివ్ వచ్చింది. బిగ్ బాస్ తన వంతుగా అయితే చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు ఖచ్చితంగా. ఇప్పుడు నాకైతే బిగ్ బాస్ బాగా అనిపిస్తుంది, కానీ కంటెస్టెంట్ ఎక్కువ సేఫ్ గేమ్ ఆడుతున్నారు. రీసెంట్గా ఎలిమినేషన్ టైంలో ఇప్పుడు సుమన్ శెట్టి గారు అన్నారు, ముందే ఆయన ముందే ప్రాబ్లం చెప్పుకోరు, నామినేషన్లో ప్రాబ్లం చెప్పుకుంటారు, ముందే ప్రాబ్లం చెప్పుకోరు, సాల్వ్ చేసుకోరు సుమన్ శెట్టి గారు. ఇంకొకటి తను tanuja ఆమె బాగా ఆడుతుంది. ఇంకొకటి పిఆర్ టీం పిఆర్ టీం అంటున్నారు, ఆమె అంటే ఓటింగ్ ఉంది, బాగా ఉంది, కానీ బిగ్ బాస్ ఆమెను ఓటింగ్ తగ్గించాలనే చూశాడు. ఎందుకంటే ఎక్కువ సార్లు కన్ఫెషన్ రూమ్ పిలిచాడు అంటే ఆడియన్స్కు తెలుసు ఎక్కువ సార్లు కన్ఫెషన్ పిలుస్తున్నారు అని, ఎవరైనా తగ్గే ఛాన్స్ ఉంది. ఆ రకంగా చాలా ట్రై చేశారు. ఇంకా లాస్ట్ టైం ఫ్యామిలీకి కూడా ఆమె టాస్క్ ఆడకుండా ఒకేసారి వన్ అవర్ ఇచ్చారు. అది వన్ అవర్ ఇచ్చడం అన్యాయం కదా, అది కరెక్ట్ కాదు. అక్కడ అంటే బిగ్ బాస్ డౌన్ చేయడానికే చూస్తున్నాడు tanuja ఖచ్చితంగా.
ఆ? అవును.
ఇంకొకటి ఆమె ఎక్కువ ఏడుస్తుంది. ఎవరైనా ఇన్ని సీజన్లో చూసాం, ఎంతమంది ఎక్కువ ఏడ్చాక తర్వాత గేమ్ డౌన్ అయింది. ఆమె ఆ ఏడ్చిన ఆ అరగంట తర్వాత అంతా మళ్ళీ బ్యాక్ ఫైర్లా బాగా ఆడింది ప్రతి ఒక్క గేమ్లో.
ఏ
కొన్ని మాటలు జరిగినా ఆమె బాగా డిఫెండ్ చేసుకోగలుగుతుంది ప్రతి ఒక్కరి గేమ్. ఇంకొకటి బిగ్ బాస్ నాకైతే చూసిన దాంట్లో బిగ్ బాస్ దత్తపుత్రుడు సుమన్ అనిపిస్తుంది, దత్తపుత్రిక సంజన అనిపిస్తుంది. సంజన ప్లేస్లో సంజన సుమన్ ప్లేస్లో కామనర్స్ పోయి ఆ గేమ్ ఆడింటే ఎలా ఉండేది మీరే ఆలోచించండి, ఎప్పుడో ఎలిమినేట్ అయ్యేవారు కదా. ఇంకొకటి వీళ్ళు ఎక్కువ ఇంకో సేఫ్ ఆ నామినేషన్లో కూడా ఆయన సుమన్ శెట్టి సేఫ్గా నామినేషన్ చేస్తున్నారు. ఈయన emmanuel కామెడీ టైంలో అయితే అది చాలా బాగా ఆడుతున్నారు. ఇంకోటి స్టార్టింగ్ బాగుండేది emmanuel, మళ్ళీ ఈమె tanuja బాగున్నప్పుడు ఇంకా ఇద్దరు పెయిర్ అయ్యి హస్బెండ్ అండ్ వైఫ్ లాగా, హస్బెండ్ అండ్ లవర్స్ లాగా కొంచెం కామెడీ బాగా పండేది. ఇప్పుడు కూడా కామెడీ కంటిన్యూ ఉంది, కానీ కొంచెం అంతకు ముందు కన్నా కొంచెం తక్కువే. ఇమా emmanuel కామెడీ టైం అయితే బాగుంది. ఇంకా గేమ్లో తన తన వరకు చాలా బాగా ఆడుతున్నాడు. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇంతకు ముందు స్టార్టింగ్లో కొంచెం ఎఫెక్ట్ కొట్టింది కామనర్స్ కొంచెం మరీ ఓవర్ చేయడం వల్ల.
క్వశ్చన్లు ఏం వద్దులే, వదిలేసి ఆయనే చెప్పొచ్చు కదా.
సుమన్ శెట్టి సరిగా ఆడట్లేదా మీ దృష్టిలో?
లేదండి, ఆయన అంటే ఆయన అడిగినప్పుడు మాత్రం రియాక్ట్ అవుతున్నాడు. ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు చూడండి ఆయన ఏది రియాక్ట్ అవ్వడు. ఇంకా అంటే బిగ్ బాస్ వచ్చినప్పుడు ఆయన రియల్ బిహేవియర్ అలాగే ఉండొచ్చు, కానీ బిగ్ బాస్ వచ్చాక కొంచెం మార్చుకోవాలి కదా. ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇప్పుడు కెమెరాలు ఉన్నాయి అనే కదా కొంచెం ఎంతో కొంత సేఫ్ గేమ్ ఆడే ఆడతారు కదా. మరి అంత హెవీ సేఫ్గా అనిపిస్తుంది సుమన్ శెట్టి గారు. ఖచ్చితంగా ఆయన పాయింట్ ఒకసారి మనీ టాస్క్లో కూడా అంతే, ఈమె రాబరీ చేసినప్పుడు ఇది రాబరీ చేసినప్పుడు tanuja రాబరీ చేసినప్పుడు tanuja సుమన్ శెట్టి రాబరీ చేసినప్పుడు ఆయన ముందే అడగలేదు తనుజతో నాకు ఎక్కువ అమౌంట్ ఇవ్వాలి, లాస్ట్లో అడుగుతున్నారు.
నా తల బ్లాక్ చేసిర్రు ఇద్దరు.
ఆమె అనింది tanuja ముందే అడగాలి కదా, అదే ఆయన ముందే రియాక్ట్ అవ్వడు. ఏదైనా విషయాలు ప్రాబ్లం ఏదైనా గొడవలు జరిగినా ఏదైనా ఇన్వాల్వ్ అవ్వడు, ఏదైనా ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేసుకోడు. ఓన్లీ నామినేషన్ పాయింట్లో అంటే ఆడియన్స్ కూడా ఎట్లా అంటే ఆయన అంటే ఇంకో ఎక్కువ బ్యాడ్ వర్డ్స్ యూస్ చేయడు కదా, ఇంకా దానివల్ల ఆయన మొదటి నుంచి చూసారు. ఆ రకంగా ఆయన అలా సేవ్ అవుతున్నాడు. ఆ ప్లేస్లో ఖచ్చితంగా కామనర్ ఉంటే ఎప్పుడో ఎలిమినేట్ అయ్యాడు సుమన్ శెట్టి ప్లేస్లో.
సంజన గురించి అడుగు.
ఇంకా ఈమె సంజన అయితే ఎన్నిసార్లు బ్యాడ్ వర్డ్స్ నిన్న కూడా అంటే నాకు
అన్న ఒక్క నిమిషం ఆగు అన్న, ఏ ఊరా నువ్వు?
రీతుని అనింది కదా నిన్న కూడా.
మనోళ్ళేనా?
అది నాకు తప్పుగా అనిపించలేదు. ఆమె స్టార్టింగ్లోనే అనేసింది ఇన్ని వీక్స్ ఉండి ఆమె ఏదో నామినేషన్ టైంలో అలా ఎక్స్ప్లోర్ అవడం అవడం ఆమె స్టార్టింగ్లోనే అనాల్సింది.
బ్లాక్ చేసేసినావు నువ్వు నన్ను. చూ బ్రో, ఒక్కసారికి బ్లాక్ చేసిన. ఎంత నూకుతావే?
అంతకుముందు స్టార్టింగ్లో ఎన్నో మాటలు వదిలింది కదా, ఆ మాట ఎప్పుడో అనాల్సింది. ఇప్పుడు అంటే ఏదో సేఫ్ గేమ్ అడిగినట్టు ఇప్పుడు కావాలనే ఏదో అన్నట్టు ఆమె నో నో ఇంకొకటి ఆమెకు తెలుసు అలా అంటే ప్రాబ్లం కదా అని, అంటే అయినా కూడా అనింది.
నూకుతున్నావు అన్న.
అంటే అక్కడే ఆమె గేమ్ అర్థం అవుతుంది. నాకైతే ఆమె వరెస్ట్ గేమ్ అనిపిస్తుంది.
చూసినప్పుడు అక్కడే చెప్పొచ్చు కదా, నామినేషన్ లోకి వచ్చిన తర్వాత మీరంటే నచ్చట్లేదు అని చెప్పి చెప్ప.
లేదు, ఇది సినిమా కింది సినిమా దానికి తీసుకుంటా.
అవునవును, అదే అదే నేను చెప్తున్నా. అంతకుముందు ఎప్పుడో అనాల్సింది అంత. ఎందుకంటే వీళ్ళు demon pavan రీతు గేమ్ అక్కడే పాడవుతుంది.
బిగ్ బాస్ ఓన్లీ పైనదే.
ఇది demon pavan సపరేట్ రీతు సపరేట్గా ఆడితే ఎంత ఫ్రెండ్షిప్లో ఉన్నా కూడా మరీ ఓవర్గా అనిపిస్తుంది.
సినిమా తీసుకుంటే రెండు తీసుకుంటా, బిగ్ బాస్ తీసుకుంటే ఒకటే తీసుకుంటా.
వాళ్ళు బాత్రూమ్ పక్కన కానీ ఇంకెక్కడ కానీ గొడవలు చూస్తే మరీ ఏంటి విపరీతంగా మరీ ఓవర్గా అనిపిస్తుంది. బాండింగ్ ఉండాలి, మరీ ఒక లిమిట్లో ఉండాలి. ఏదైనా లవ్ బాండింగ్ కానీ కానీ ఇంకేమైనా కానీ అక్కడే వాళ్ళు ఇద్దరి గేమ్ అదే పాడవుతుంది. అది ఎప్పుడో సంజన గారు ముందే చెప్పాల్సింది. ఇప్పుడు వచ్చి లాస్ట్ టైంలో ఇంకా ఇదే అవుతుంది. ఇంకొకటి నామినేషన్లో కూడా తనుజని నువ్వు స్ట్రాంగ్ కంటెస్టెంట్ అక్కడే అవుతుంది కదా. ఇంకా emmanuel అయితే అస్సలు చేయను అస్సలు చేయను అనడం ఇంకా అది ఏం కరెక్ట్. పాయింట్స్ ఉండి ఎవరు బ్యాడ్ ఆయన ఎఫెక్ట్ అయింది. ఆమె గేమ్ emmanuel వల్ల మొన్న క్యాప్టెన్ టాస్క్లో ఎఫెక్ట్ అయింది. అప్పుడు ఎఫెక్ట్ నామినేషన్ చేయాల్సింది. ఆమె పాయింట్స్ పెట్టట్లేదు, సరిగా పాయింట్ పెట్టట్లేదు, సేఫ్ గేమ్ ఆడుతుంది.
పెడుతున్నా.
ఇంకా demon pavan అదే అండి, ఆయన టాస్క్లో కానీ వేరే దాంట్లో బాగా ఆడతాడు.
demon pavan ఎలా?
ఇక్కడే కొంచెం బాండింగ్ వల్ల కొంచెం ఇరుక్కుపోతున్నాడు, కొన్నిసార్లు మాట జారుతున్నాడు. నిన్న కూడా చూసాం kalyan ఇలా మెడ పట్టుకోవడం, అది కొంచెం ఓవర్గా అదే అగ్రెషన్ అదే ఉండకూడదు యాక్చువల్లీ, కంట్రోల్ చేసుకోవాలి. అదే ఓపెన్ ఓపెన్ అయ్యాడు, అది అక్కడే రాంగ్ అవుతుంది. కొంచెం బాండింగ్ వల్ల కొంచెం రాంగ్ అవుతుంది. ఓన్గా ఆడితే వీళ్ళిద్దరూ మంచి రితు కానీ డిమాన్ కానీ మంచిగా మంచి కంటెస్టెంట్గా అవుతారు. అలా నాకైతే ఈసారి బిగ్ బాస్ చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు డిఫరెంట్ డిఫరెంట్గా. ఇప్పుడు కూడా ప్రోమోలు వచ్చాయి, ఓల్డ్ కంటెస్టెంట్ వచ్చారు, అది వాళ్ళతో గేమ్ ఆడించకుండా వాళ్ళే పోటాపోటీగా ఆడుతున్నారు సెలెక్ట్ చేసుకొని. అది చాలా బాగుంది అంతా. అది వాళ్ళ కాన్సెప్ట్ బిగ్ బాస్ సూపర్గా అనిపిస్తుంది. ఇంకొకటి మనం సీజన్ టూలో చూసాం, ఇది కౌశల్ సెకండ్ సీజన్ టూలో బాండింగ్స్ లేకుండా ఎలా ఎలా అన్నట్టు ఆడాడో, ఈసారి బాండింగ్స్ పెట్టుకొని ఈమె tanuja అంత బాగా ఆడుతుంది. ఎంతవరకు బాండింగ్ ఇప్పుడు ఆమె బాండింగ్ అన్నారు, వీళ్ళది ఏంది అంతా మొత్తం దివ్యాది.